Hello guys, welcome back to Vibes. వచ్చేస్తుంది వచ్చేస్తుంది భయ్యా, జస్ట్ 9 రోజుల్లోనే 27వ తారీఖు Devara సినిమా వచ్చేస్తుంది. సో 27వ తారీఖు అయితే థియేటర్ లో మనం బ్లాస్ట్ కాబోతున్నాం మెస్పరైజింగ్ విఎఫ్ఎక్స్ తో అండ్ ఎన్టీఆర్ గారి యాక్టింగ్ తో, కొరటాల గారి ఎగ్జిక్యూట్ తో. సో మొత్తానికి అయితే ఇదంతా బాగుంది, కానీ ఈ బాంబ్ బ్లాస్ట్, అసలైన బాంబ్ బ్లాస్ట్ ముందే ఒక్క బాంబ్ సునామీ అయితే సృష్టించబోతున్నారు అనమాట. అదే ఆయుధ పూజ SONG. ఎస్, మొత్తానికైతే వెయిటింగ్ is over. రేపైతే ఆయుధ పూజ SONG రాబోతుంది. ఎయిదర్ ప్రోమో అయినా అవ్వచ్చు, లేదంటే ఫుల్ సాంగ్ అయినా అవ్వచ్చు. బట్ ఫుల్ సాంగ్ కావడానికి అయితే అవకాశాలు లేవు, ఒక ప్రోమో అయితే కావచ్చు. అండ్ చెప్పలేం, ఫుల్ సాంగ్ కూడా వదిలేయచ్చు సడన్ గా అయితే. బట్ ఒక ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసింది ఆయుధ పూజకి ఒక ప్రోమోనో ఏదైనా వదిలి రేపు ఫుల్ సాంగ్ వదిలేటట్టు ఉంటే. బట్ మొత్తానికి అయితే ఏదో ఒకటి లేండి, మొత్తానికి ఏదో ఒకటి త్వరగా వదిలేస్తున్నారు. నాకైతే అసలు ఏంట్రా వీళ్ళేంటి అసలు ప్రమోషన్స్ చేయట్లేదు అనిపించింది. సో నిన్న వీడియో పెట్టా, బట్ వెంటనే తమిళ్లో ఒక ప్రెస్ మీట్ కూడా అరేంజ్ చేశారు. అండ్ తమిళ్లో ఇప్పుడు చాలా వరకు ఒక రేంజ్ లో క్రేజ్ వెళ్ళిపోయింది భయ్య. అండ్ హిందూ బెల్ట్ లో కూడా మామూలుగా లేదు క్రేజ్ అయితే. అసలు ఈగర్ గా హిందీ వాళ్ళు అయితే 75% అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట ఈ సినిమా కోసం. అండ్ జిగ్రా మూవీ తర్వాత అయితే జిగ్రా అనే మూవీ కోసం అయితే 60% మంది వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇదే టాప్ లో ఉందన్నమాట. సో మొత్తానికి అయితే చూడాలి భయ్య ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో నార్త్ లో అయితే. అండ్ ఇక మన తెలుగులోనే భయ్య ఇంకా ఏ ప్రమోషన్ స్టార్ట్ చేయలేదు, బట్ త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నారు. సో చూద్దాం, దుమ్ము దుమారమే. ఇంకా ఒక ఇంటర్వ్యూ అండ్ దాని తర్వాత ఆయుధ SONG అండ్ దాని తర్వాత ఒక బిగ్ రిలీజ్ ఈవెంట్. సో మొత్తానికి అయితే ఒక పెద్దగానే ఉంది స్కేల్ ఇక్కడైతే. అండ్ ఇక్కడ మనకి కన్నడలో అండ్ మలయాళంలో మాత్రమే బాకీ ఉంది భయ్య. ఇంకా ప్రెస్ మీట్లు అయితే అక్కడ ఫినిష్ అయిపోతే ఇంకా ఆంధ్రాకి వచ్చేస్తారు, కుమ్ము కుమ్మేస్తారు. సో మొత్తానికి అయితే ఇదిగా సంగతి అయితే. సో మొత్తానికి ఎట్టకేలకు ఆయుధ పూజను అయితే మొదలెట్టేశారు. సో ఆయుధ పూజ ఎక్స్పెక్టేషన్స్ అయితే మామూలుగా లేవు. అండ్ పోస్టర్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డైమండ్ లాగా వచ్చొచ్చి పడుతున్నాయి. సో చూడాలి మళ్ళీ. అసలు ఆ పోస్టర్ చూస్తుంటే ఫాదర్ ఎవరో సన్ ఎవరో కూడా కనిపెట్టలేకపోతున్నాం. ఒక్క ఆ ఎయిర్స్ వల్లే కొంచెం డిఫరెన్స్ కనబడుతుంది అంతే. సో చూడాలి మళ్ళీ ఏ రేంజ్ సెషన్ క్రియేట్ చేయబోతుందో. అండ్ ఒక రగ్గుడ్ లుక్ లో కూడా ఏ రేంజ్ లో ఉండబోతున్నాడో చూడాలి ఎన్టీఆర్ అయితే. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది గైస్ ఈ ఆయుధ పూజ SONG ఎలా ఉండబోతుంది అనుకుంటారో తప్పకుండా మా కామెంట్లో తెలియచేయండి. And please subscribe Shiva. Bye.